ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మల్లెపూడి వారాహి అమ్మ వీడియో తర్వాత మనకు ఒక సబ్స్క్రైబర్ కమెంట్ చేశారండి, నత్తారామేశ్వరం దుర్గాదేవి టెంపుల్కి కూడా రండి అని. ఈరోజు మనం అక్కడికి బయలుదేరుతున్నాం. సో ఈ టెంపుల్ రూట్ వచ్చేసి రేలంగి గంట స్తంభం నుంచి స్ట్రైట్ వెళ్తే మనకి పాలి అనే ఊరు వస్తుంది, 3 రోడ్ జంక్షన్ వస్తుంది. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే నత్తారామేశ్వరం వస్తుందన్నమాట. ఎవరైనా మల్లెపూడి వెళ్ళే వాళ్ళు ఈ నత్తారామేశ్వరం విజయదుర్గ అమ్మ గుడి అండ్ నెక్స్ట్ వారాహి అమ్మ టెంపుల్ రెండు ఒకేసారి ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే రెండు తక్కువ డిస్టెన్స్, జస్ట్ హార్డ్లీ ఒక 10 minutes travelling పడుతుందన్నమాట. దగ్గర దగ్గర ఉన్నాయి. సో ఈసారి ఎవరైనా వెళ్ళే వాళ్ళు అలా ప్లాన్ చేసుకోండి. ఈ బోర్డు దగ్గర నుంచి మనం రైట్ వస్తే విజయదుర్గ దేవాలయానికి వస్తాం. లెఫ్ట్ వెళ్తే కనుక మల్లెపూడి వారాహి దేవాలయం వస్తుందన్నమాట. సో ఇందాక చెప్పాను కదా నేను, రెండు దగ్గర దగ్గరే. ఇది మన విజయదుర్గాదేవి ఆలయం బయట. ఇక్కడ వచ్చేటప్పటికి ఈశ్వరుడు, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, అమ్మవారు బయట ఉన్నారనమాట. ఇక్కడ కనిపించే శివుడికి ఒక స్పెషాలిటీ ఉంది, అదేంటో నేను వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. సో మేము టెంపుల్కి వచ్చేటప్పటికి 4 అలా అయింది టైమ్. సో అప్పటికి టెంపుల్ ఓపెన్లో లేదు. ఆలయ కమిటీ వారి నంబర్ మరియు ప్రధాన అర్చకుల వారి నంబర్ రెండు అక్కడ ఉన్నాయి. ఏదైనా క్వైరీస్ ఉంటే డెఫినెట్గా మీరు వాళ్ళకి కాల్ చేయొచ్చు, ఏ టైంలోనైనా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. వారాహి నవరాత్రి సందర్భంగా విజయదుర్గాదేవి మనకి వారాహి రూపంలో దర్శనమిస్తున్నారండి. యాక్చువల్గా అయితే విజయదుర్గాదేవి రూపం అది. సో ఈ టెంపుల్ గురుభవాని గారి ఆధ్వర్యంలో రన్ అవుతుందన్నమాట. గురుభవాని గారు గత 40 ఏళ్ళుగా భవానీ మాల అనేది వేసుకుంటున్నారు. గురుభవాని గారి చేతుల మీద ప్రతి సంవత్సరం ఇక్కడ భవానీ మాల ధారణ అనేది జరుగుతుంది. చుట్టుపక్కల వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి భవానీ మాల ధరించి వెళ్తారు. కుదరలేని వాళ్ళు, విజయవాడ వెళ్ళలేని వాళ్ళు ఇక్కడే మాల విరమణ చేసుకుని వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. గురుభవాని గారు ఇప్పటి వరకు 6002 మందికి భవానీ మాల వేయడం అయితే జరిగింది. ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో అమ్మవారికి విశేషమైన హారతులు ఇవ్వడం జరుగుతుందండి. గురుభవాని గారితో మేము మాట్లాడాము. చాలా నిస్వార్థమైన మనిషి, చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్. ఆయన ఒకటే మాట అన్నారు, నాకు ఆస్తులంటూ ఏమీ లేవు, ఉన్న ఆస్తల్లా అమ్మ ఒక్కటే, అమ్మను మించిన ఆస్తి అంటూ నాకు ఇంకేది లేదు అని అన్నారు. సో టెంపుల్లో జరిగే విశేషమైన పూజల గురించి, ఈ వారాహి నవరాత్రుల్లో జరిగే విశేషాల గురించి ఇప్పుడు మనకు అనిల్ కుమార్ గారు చెప్తారండి. ఆయన మాటల్లో విందాం.
శ్రీమాత్రే నమః. మనం రామేశ్వరం వచ్చిన విజయదుర్గాదేవి ఆలయంలో ఉన్నాం. అమ్మవారి ఆషాఢ మాస సందర్భంగా, అమ్మవారి వారాహి నవరాత్రులు సందర్భంగా అమ్మవారి వారాహి రూపంలో అలంకరించాం. అలాగే అమ్మవారిని ఆషాఢ మాసంలో రేపు పంచమి నాడుగా అమ్మవారి వెండి పూలతో పూజ జరుగును.
40 సంవత్సరాల నుంచి మాల వేసుకుంటున్నారట ఈయన.
అలాగే 4వ తారీఖుని ఆషాఢ మాసం అమ్మవారికి దశమి సందర్భంగా అమ్మవారికి చీర, సారే, గాజులు మొదలైన పిండి వంటకాలతో బాజా భజంత్రులతో ఊరి గ్రామ ఆడపడుచులందరూ కలిపి అమ్మవారికి సారి సమర్పించారు.
6002 మాలలు వేశారట ఆయన చేతిలో. ఈయనే అమ్మవారిని
మరియు గురు పౌర్ణమి అంటే ఆషాఢ పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి శాకాంబరి అలంకరణతో కూరగాయల అలంకరణ దర్శనమిచ్చారు. అలాగే 18వ తారీఖు బహుళ అష్టమి రోజు అమ్మవారు గోరింటాకుతో దర్శనమిచ్చారు.
చేసిన అమ్మవారికి నాకు ఇలా
ఆ గోరింటాకు పూజ చేయబడును. విశేషంగా అమ్మవారిని ఆడపడుచుగా భావించి గోరింటాకు పెట్టి అమ్మవారికి గోరింటాకు పూజ చేయబడును. ఇలాగ ప్రతి సంవత్సరం ఆషాఢ నవరాత్రులు, ఇది రెండవ సంవత్సరం జరుగుతుంది ఆషాఢ మాసం వారాహి నవరాత్రులు. అలాగే అమ్మవారి దసరా విజయ దసరా బాగా జరుగుతుంది. అలాగే వసంత నవరాత్రులు, శ్యామల నవరాత్రులు అన్నీ ఇక్కడ జరుగుతాయి. జై వస్తే మాత.
6002 వేసాను మామూలు. ఇప్పటికి 40 సంవత్సరాల నుంచి దీక్ష చేస్తున్నాను భవాని. ఈ చుట్టుపక్కల 15 ఊళ్ళు నేనే వేస్తున్నాను భవాని. ఇక్కడికి వచ్చి వేసి వెళ్ళిపోతారు భవాని. చాలామంది పీతగా ఉండే వాళ్ళు ఉంటారు భవాని. రామేశ్వర శివాలయంలో 7 సంవత్సరాలు లక్ష దీపాలు పెట్టించాను భవాని. ఆ శివాలయంలోనే 101 కన్నులు పూజ చేయించాను భవాని. అభిషేకం 101 అడవులతో అభిషేకం చేయించాను భవాని. ఇంకా నొప్పులు ఉండాలన్నారు, ఎన్ని తొక్కించామో లెక్కలేదు భవాని. అవి మేము నోట్ చేసుకోలేదు, ఇది మాలేదే నోట్ చేసుకున్నాను
రోడ్డు
ఏ భవాని. అక్కడి నుంచి కొన్ని డబ్బులు పోయేసి కొంతమంది సంకల్పంతో ఇక్కడ గుడి కట్టడం ప్రారంభించాను భవాని.
అమ్మవారి తలుచుకుని కంకణం లాగి
మాతల సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో, చుట్టుపక్కల ఉన్న భవనం సహకారంతో గుడి కట్టాం భవాని.
అమ్మవారి ఫ్రీగా ఫ్రీగా
2010లో అమ్మా, 2010లో అప్పటి నుంచి మొత్తం మీద 30 లక్షల దాకా అయింది భవాని గుడికి.
మాట్లాడితే మాట్లాడు.
30 లక్షల దాకా అయింది. అప్పటి నుంచి చాలా బాగా జరుగుతుంది భవాని. అందరూ ఇక్కడికి వచ్చి మాలలేసుకోవడం చాలా బాగుంది అని. ప్రతి సంవత్సరం దసరాకి ఇక్కడ వేసుకుని వెళ్ళిపోతారు భవాని. వచ్చిన దసరా దశమికి కూడా మాల వేసుకోవడానికి రావచ్చు భవాని. మాల వేసుకుని కొంతమంది వెళ్ళిపోతారు, కొంతమంది పీఠంగా ఉంటారు. మేము అమ్మవారిని నిలబెడతాం. ఇక్కడ భోజనాలు కార్యక్రమాలు అన్నీ ఉంటాయి భవాని.
ఇందాక చెప్పాను కదండి సర్ప్రైజ్ అని, అది ఇదే. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు కదండి. నిజంగానే అమ్మ సకల ఐశ్వర్యాలకు, సకల సంపదలకు, సకల విజయాలకు అధినేత శ్రీ విజయదుర్గాదేవి. కావున భక్తులందరూ ప్రతి శుక్రవారం వచ్చి అమ్మని దర్శించుకొని అమ్మ అనుగ్రహానికి పాత్రలవుతారని కోరుకుంటున్నాను. ఇట్లు మీ Sneha Varshini. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి. మీ చుట్టుపక్కల ఎలాంటి టెంపుల్స్ ఏమైనా ఉన్నా కూడా మాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి తెలుపుతారని కోరుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః.